వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 48వ పాట స్తోత్రము స్తోత్రము ఓ దేవా అనే పాటని పాడుకుందాం. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి యందున మమ్ము రక్షించి కాపాడి, దాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. పాపశోధనల నుండి ప్రభువా మమ్ము కాపాడి బ్రోవుమయ్యా. ఏ పాపము మమ్ము ఏలానీయకుండా మా పూరే పులు మమ్ము మనిపి బ్రోవుమయ్యా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. కన్నా తండ్రి కంటేను కనికరమునా కాపాడేడి మా దేవా. అన్నదమ్ముల వలెమే మందరినీ ప్రేమించి మన్ననతో నీ దినము మననీయుమో దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి అందున మమ్ము రక్షించి కాపాడి, రాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా.
స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 86వ పాటని పాడుకుందాం. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. నేను మార్గము దప్పి యుండగా నన్ను నీవు కంటివి కరుణా నిండగా, దీన పాపులను దృఢముగా దానమిచ్చితివి తనరాని ప్రాణము. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. అందరి కొరకివు తెచ్చిన మిగుల అందమైన నిత్య రక్షణ, అంది నిన్ను వినతి పొందుగా చేసేదా, నొందు మానానుతి నుత్తమా ప్రభు క్రీస్తు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు.
క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 291వ పాట పాడుకుందాం. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును. గరిమతోడా నీవు గైకొను, గరిమతోడా నీవు గైకొను నిరతముండెడి ధనమును. ధరణిలోని ధనములెల్లా ధరణి పాలైపోవును. యేసునందు నిత్య జీవ విపుడు దేవుడిచ్చును. యేసునందు నిత్య జీవ విపుడు దేవుడిచ్చును. తీసుకొనుము దాని వేగము, తీసుకొనుము దాని వేగము దివ్యవరముగ నమ్మికన్. ధరణిలోని ధనములెల్లా ధరణి పాలైపోవును. విడువు నీదు పాపములను తడువు చేయు బోకుమి. విడువు నీదు పాపములను తడువు చేయు బోకుమి. విడువకున్నా నీకు గల్గు, విడువకున్నా నీకు గల్గు వేదనది కాంబు పో. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును. దేవకృపను బోలు నాటి దివ్య భాగ్యమొకటియున్. దేవకృపను బోలు నాటి దివ్య భాగ్యమొకటియున్. నీవు చూడబోవు మిత్ర, నీవు చూడబోవు మిత్ర నేటనెచట వెదకినన్. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 388వ పాట పాడుకుందాం. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. శాశ్వత రాజాధీశ్వరుడాడ్యుడు శాశ్వత మగుని శాసనమీచెను. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును.
బిడ్డలు తండ్రుల వేడగనన్నము బెడ్డలిచ్చు వేరులు గలరే. దొడ్డ తండ్రి నిలదోడ్పాటడిగినా నడ్డులేక విమలాత్మన సంగును. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. నమ్మకమున జడు నరులను గానము నమ్మక చెడుదురు నరులయ్యో. ఇమ్మహి సకల శుభములు గలుగును సమ్మతి వెతకగ శాశ్వత రాజ్యము. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. శాశ్వత రాజ్యాధీశ్వరుడాడ్యుడు శాశ్వత మగుని శాసనమీచెను. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. కీర్తన పుస్తకం నుంచి 295వ పాట పాడుకుందాం. మన మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, పారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. తమ నగ్నతను చూడా దామొప్పాలేరైరి అన్నాలారా, కొన్ని మారిన మాటకు లంగంబులను గట్టి రన్నాలారా. మొదటి తల్లిదండ్రులు మాయాకులో నైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా.
నరవంశజులకెల్లా తరలేద దురవస్థ అన్నాలారా. క్రీస్తు మరణంబు మన పాప హరణంబుగా వించు నన్నాలారా. మన మొదటి తల్లిదండ్రుల్ మాయాకులో నైరి అన్నాలారా. వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా.